నమస్తే, నేను మీ స్వాతి. ఈరోజు పార్వతీపురం ప్రధానాంశం చూద్దాం. గిరిజన మహిళ కన్నీటి వేదన. ఆమె ఒక గిరిజన మహిళ. 19 ఏళ్లకే వివాహం జరిగింది. ఏడాది కిందట భర్త విషజ్వరంతో బాధపడుతూ మృతి చెందాడు. భర్త మృతి చెందే నాటికి సంధ్య మొదటి బిడ్డకు ఏడాది వయసు. అప్పటికే మళ్లీ గర్భిణి కావడంతో తరువాత ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ప్రస్తుతం ఆడబిడ్డకు నెలల వయసు. అప్పటి నుంచి ఆధారం లేక బిడ్డతో అవస్థలు పడుతూనే ఉంది. ఆమె కష్టాలు చూసి ఇటు పాలకులు కానీ అటు అధికారులు కానీ మనసు కరగలేదు. పింఛన్ మంజూరు కాలేదు, రేషన్ ఇవ్వడం లేదు. ఇది ఓ గిరిజన మహిళ కన్నీటి వేదన. వివరాల్లోకి వెళ్తే, పార్వతీపురం మండలం గంగాపురం పంచాయతీ కొత్తపాకుల గ్రామంలో ఉంటున్న కొండగొర్రి సంధ్య భర్త రమేష్తో పాటు ఒక బిడ్డతో ఉన్నంతలో కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించేది. భర్త రమేష్ ఏడాది కిందట విషజ్వరంతో మృతి చెందాడు. అప్పటికే ఒక చిన్నారితో పాటు నెలలు గర్భవతిగా ఉన్న సంధ్య ఒంటరిగా తన జీవితాన్ని అతి కష్టంతో నెట్టుకొస్తుంది. ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అంతలోనే భర్త మరణానంతరం తనకు వితంతు పెన్షన్తో పాటు రేషన్ కార్డు మంజూరు చేయాలని సంబంధిత పంచాయతీ అధికారుల వద్ద మొరపెట్టుకుంది. అధికారుల చుట్టూ తన ఓపిక ఉన్నంత మేరకు తిరిగింది. అయినా వారి మనసు చెలించలేదు, ఫలితం లేకపోయింది. ఈ క్రమంలో తన ఆవేదనను ప్రజా సంఘాల నాయకుల వద్ద చెప్పుకుంది. సంధ్య బాధను విన్న సిపిఎం నాయకులు కలెక్టర్ దృష్టిలో సోమవారం పెడతామని, పెన్షన్ రేషన్ కార్డు మంజూరులకు తమ వంతు కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఒక గిరిజన మహిళ. ఈ అమ్మాయికి 19 ఏళ్ల నాటికి వివాహం జరిగింది. తన భర్త గతేడాది విష జ్వరంతో మరణించడం జరిగింది. తన భర్త మరణించే టైంకి తనకి ఏడాది ఒక బిడ్డ, తన గర్భంతో కూడా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఆడపిల్లకి జన్మనిచ్చింది. ఇప్పుడు ఆ బిడ్డకి నెలల వయసు. వాళ్ళవి కూలీ నాలీ చేసుకునే బ్రతుకులు. భర్త మరణించడంతో సంధ్య బ్రతుకు రోడ్డున పడింది. ఇద్దరు పిల్లలతో జీవితాన్ని అతి కష్టంగా నెట్టుకొని వస్తుంది. ఈమెకు ప్రభుత్వం నుంచి రావాల్సిన వితంతు పెన్షన్ కానీ రేషన్ కానీ రావడం లేదు. ఏడాది నుంచి తను అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉంది. అయినా ఏం ఫలితం లేదు. అధికారులకు కనీసం కనిపించట్లేదా ఈ గిరిజన మహిళ ఆవేదన? చిన్న బిడ్డలతో, చిన్న పిల్ల తను కూడా చిన్న బిడ్డలతో రోడ్డు మీద ఏడాది నుంచి తిరుగుతుంది. తనేమడుగుతుంది? పెన్షను రేషనే కదా అడుగుతుంది. చూడండి, అధికారులకు అస్సలు పట్టడం లేదా? జాలనిపించట్లేదా? చిన్న చంటి బిడ్డ తను కూడా, ఆ చంటి బిడ్డ ఇద్దరు బిడ్డలతో ఏడాది నుంచి తిరుగుతూనే ఉంది. ఎందుకు అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు? పాపం అనిపించడం లేదా మీకు? ఇప్పటికైనా సంధ్య బాధను, ఆవేదనను అధికారులు అర్థం చేసుకొని తనకి రావాల్సిన వితంతు పెన్షను, రేషన్ కార్డులు మంజూరు చేయాలని సంధ్య ఆవేదన వ్యక్తం చేస్తుంది. చూస్తూనే ఉండండి MV news. నేను మీ స్వాతి.